ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
చేసి రాజ్యానికి తిరిగి వచ్చిన ప్రహ్లాదుణ్ణి చూసి హిరణ్యకశిపుడు చాలా సంతోషించాడు. అతను సింహాసనంపై కూర్చొని, నీవు నీ విద్యలో ఏం నేర్చుకున్నావో చెప్పు అని అడిగాడు. ప్రహ్లాదుడు శాంతంగా కళ్ళల్లో దివ్యమైన జ్యోతితో, తండ్రి, విష్ణువే ఈ విశ్వాన్ని సృష్టించాడు. ఆయనే అన్నిటికీ ఆధారం. ఆయన భక్తితోనే జీవితం సార్థకం అవుతుంది అని చెప్పాడు. హిరణ్యకశిపుడు కోపంతో రగిలిపోయాడు. నా శత్రువైన విష్ణువును ఎందుకు స్తుతిస్తున్నావు? నేనే లోకాల దేవుణ్ణి అని గట్టిగా గర్జించాడు. అతను ప్రహ్లాదుడి గురువైన చండమార్కను తిట్టి, నీవు నా కొడుకుని ఏం చేశావని అడిగాడు. అప్పుడు అతను, ఓ మహారాజా, ప్రహ్లాదుడు నా మాట వినడం లేదు. అతని భక్తి ఎక్కడి నుండి వచ్చిందో నాకు తెలియదు అన్నాడు. ఇక హిరణ్యకశిపుడు, విష్ణు భక్తిని వదిలే, లేకపోతే నీవు నా కొడుకువి కాదు అని హెచ్చరించి ప్రహ్లాదుణ్ణి మళ్ళీ గురుకులానికి పంపాడు. కానీ ప్రహ్లాదుడు విష్ణు భక్తిని వదల్లేదు. రాక్షస కుమారులకు మళ్ళీ విష్ణు గొప్పతనాన్ని బోధించాడు. అయితే గురువులు ఈ విషయం హిరణ్యకశిపుడికి చెప్పారు. హిరణ్యకశిపుడు కోపంతో ఊగిపోయాడు. తన కొడుకు ప్రహ్లాదుణ్ణి చంపాలని నిర్ణయించుకున్నాడు. ఈ దుష్టుణ్ణి ఇక బతకనివ్వను అని సైనికులకు ఆదేశించాడు. మొదట సైనికులు కత్తులు, ఈటెలు, గదలు తీసుకొని ప్రహ్లాదుడిపై దాడి చేశారు. కానీ ప్రహ్లాదుడు ఓం నమో నారాయణాయ అని జపిస్తూ విష్ణువుని ధ్యానిస్తూ నిలబడ్డాడు. అద్భుతం! ఆయుధాలు అతన్ని తాకలేకపోయాయి, గాలిలోనే ఆగిపోయాయి. అప్పుడు హిరణ్యకశిపుడు మరింత కోపంతో విషపు పాములను ప్రహ్లాదుడిపై వదిలాడు. ఆ పాములు బుసలు కొడుతూ అతని వైపు వచ్చాయి. కానీ అతని భక్తి యొక్క శక్తి ముందు విషం పనిచేయలేదు. పాములు భయపడి తోక ముడిచి పారిపోయాయి. తరువాత హిరణ్యకశిపుడు ఆహారంలో హాలాహల విషం కల్పించాడు. ప్రహ్లాదుడు విష్ణువును స్మరిస్తూ ఆ ఆహారం తిన్నాడు. కానీ అతనికి ఏ చిన్న హాని కూడా జరగలేదు. కోపం తాళలేని హిరణ్యకశిపుడు అతన్ని రాజభవనం మేడ మీద నుండి కిందకు విసిరాడు. కానీ భూమాత అతన్ని తన ఒడిలో రక్షించింది. ఆ తర్వాత సైనికులు ప్రహ్లాదుణ్ణి సర్పపాశంతో కట్టి సముద్రంలో ముంచి రాళ్లతో కప్పారు. కానీ విష్ణువు దయతో అతను సురక్షితంగా బయటపడ్డాడు. ఏ శిక్షలోనూ ప్రహ్లాదుణ్ణి ఏమీ చేయలేకపోయారు. అప్పుడు హిరణ్యకశిపుడు తన చివరి ప్రయత్నంగా సోదరి హోలికను పిలిపించాడు. హోలికకు అగ్నిలో కాలిపోకుండా ఉండే దివ్య వరముంది. రాజ్యంలో భారీ సంఘటన ఏర్పాటు చేశాడు. హిరణ్యకరణ అడవిలో లక్షలాది ప్రజలు సమీకరించారు. ఒక భారీ చితిని నిర్మించాడు. దాని ఎత్తు ఆకాశాన్ని తాకేలా ఉంది. కట్టెలు, పొడిగడ్డి, ఆకులతో చితి నిండిపోయింది. రాక్షస సైనికులు చితి చుట్టూ కాపలాగా నిలబడ్డారు. వారి కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. రాజ్యంలో భయం, ఆసక్తి నెలకొన్నాయి. హోలిక రాక్షస వస్త్రాల్లో గర్వంతో నవ్వుతూ ప్రహ్లాదుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుంది. ఆమె భయంకరమైన నవ్వుతో, ఇప్పుడు నీ విష్ణువు నిన్ను రక్షించలేడు అని అరిచింది.
హిరణ్యకశిపుడు సైగ చేయగానే సైనికులు భారీ జ్వాలలతో చితిని వెలిగించారు. జ్వాలలు ఆకాశాన్ని తాకాయి. ఆకాశం ఎరుపు రంగులో మారింది. ధూపం చుట్టూ వ్యాపించింది. భయంకరమైన శబ్దం రాజ్యాన్ని కంపింపజేసింది. ప్రజలు భయపడ్డారు. కొందరు హోలిక విజయాన్ని ఊహించారు. కానీ ప్రహ్లాదుడు శాంతంగా కళ్ళు మూసుకొని ఓం నమో నారాయణాయ అని జపించాడు. విష్ణువు రూపాన్ని ధ్యానించాడు. ఆయన సుదర్శన చక్రం, శంఖం, గదలతో హృదయంలో కనిపించాడు. జ్వాలలు భయంకరంగా మండుతున్నాయి. కానీ ప్రహ్లాదుడు స్థిరంగా కూర్చున్నాడు. హోలిక నవ్వు క్రమంగా ఆగిపోయింది. అకస్మాత్తుగా ఒక దివ్యశక్తి చితిని కంపింపజేసింది. మేఘాలు చీల్చుకొని దివ్యజ్యోతి కనిపించింది. విష్ణువు దయతో హోలికావరం కోల్పోయింది. జ్వాలలు ఆమెను చుట్టుముట్టాయి. హోలిక భయంకరంగా అరుస్తూ కాలిపోయింది. ఆమె శరీరం బూడిదయింది. కానీ ప్రహ్లాదుడు చితి నుండి సురక్షితంగా బయటకు నడిచాడు. అతని శరీరంపై ఒక్క గీత కూడా లేదు. కళ్ళు తెరిచి కన్నీళ్లతో విష్ణువుని, ఓ నారాయణ, నీ దయ వల్లే నేను బతికాను అని స్తుతించాడు. రాజ్యంలోని ప్రజలు ఆశ్చర్యపోయి ప్రహ్లాదుడి విష్ణు భక్తి అసాధారణమని అనుకున్నారు. కానీ హిరణ్యకశిపుడు కోపంతో గర్జించాడు. అతని కోపం ఆకాశాన్ని తాకింది. అతని హృదయంలో పగ, అహంకారం రగిలిపోతున్నాయి. తన కొడుకు ప్రహ్లాదుడి విష్ణు భక్తిని సహించలేక అతన్ని రాజ్యసభలోకి ఈడ్చుకొచ్చాడు. రాజ్యసభలో రాక్షస సైనికులు, గురువులు, ప్రజలు ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. హిరణ్యకశిపుడు స్వర్ణ సింహాసనంపై నిలబడి కళ్ళు ఎరిపెక్కేలా, ప్రహ్లాద, నీవు స్తుతించే ఆ విష్ణువు ఎక్కడున్నాడు? ఈ రాజ్యసభలో ఉన్నాడా, లేక ఈ బంగారు స్తంభంలో దాక్కున్నాడా? నీ పిరికి విష్ణువు అని గర్జించాడు. అతని స్వరం రాజ్యసభను కంపింపచేసింది. అప్పుడు ప్రహ్లాదుడు, అవును ఉన్నాడు, నీలో, నాలో, సమస్త విశ్వంలో, ఈ రాజ్యసభలో, అలాగే మీరన్నట్టు ఆ స్తంభంలో కూడా నా స్వామి ఉన్నారు అన్నాడు. వెంటనే హిరణ్యకశిపుడు ఒక భారీ గదతో స్వర్ణ స్తంభంపై గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బతో స్తంభం భయంకర శబ్దంతో పగిలిపోయింది. ఆ శబ్దం లోకాలను కదిలించింది. రాజ్యసభలోని ప్రతి ఒక్కరి గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. అకస్మాత్తుగా పగిలిన స్తంభం నుండి ఒక దివ్య జ్యోతి బయటకు వచ్చింది. ఆ జ్యోతిలో నరసింహుడు ఆవిర్భవించాడు. సింహముఖం, మానవ శరీరం, మండుతున్న కళ్ళు, కేసరాలు గాలిలో రాగంలా కదులుతూ అతని రూపం భీకరంగా అద్భుతంగా కనిపించింది. అతని గర్జన ఆకాశాన్ని, భూమిని, పాతాళాన్ని కంపింపజేసింది. రాజ్యసభలో ఉన్న వారంతా భయంతో వణికిపోయారు. రాక్షస సైనికులు తమ ఆయుధాలు వదిలేసి వెనక్కి తగ్గారు. హిరణ్యకశిపుడు కళ్ళల్లో మొట్టమొదటిసారి భయం కనిపించింది. కానీ అతని అహంకారం ఇంకా ఆగలేదు. ఏ, ఎవడ్రా నువ్వు అని అరిచాడు. కానీ నరసింహుడి గర్జన అతని స్వరాన్ని ముంచెత్తింది. నరసింహుడు ఒక్క అడుగు ముందుకు వేశాడు. భూమి కంపించింది. అతను హిరణ్యకశిపుణ్ణి గుండెల్లో భయం నింపేలా చూశాడు. సంధ్యా సమయం అంటే పగలు రాత్రి కాని వేళలో రాజ్యసభ గడపపై, అంటే భూమి మరియు ఆకాశం కాదు, అలా నరసింహుడు అంటే మానవుడు మరియు జంతువు కాకుండా హిరణ్యకశిపుణ్ణి ఒడిలోకి లాగాడు. అతని గోళ్ళు అంటే ఆయుధం కాని శక్తితో హిరణ్యకశిపుడి కడుపుని చీల్చాయి. హిరణ్యకశిపుడి యొక్క వరం షరతులను నెరవేరుస్తూ నరసింహుడు అతన్ని నాశనం చేశాడు. హిరణ్యకశిపుడు భయంకరమైన అరుపుల మధ్య ప్రాణాలు వదిలాడు. రాజ్యసభ నిశ్శబ్దంగా మారింది. రాక్షస సైన్యం భయపడి పాతాళ లోకానికి పారిపోయింది. ప్రహ్లాదుడు కన్నీళ్లతో నరసింహుడి ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఓ నారాయణ, నీ దయ నా హృదయంలో భక్తిని నింపింది అని స్తుతించాడు. నరసింహుడు భీకర రూపం చూసి దేవతలు కూడా భయపడ్డారు. అయితే నరసింహుడు ఇంకా ఉగ్ర రూపంలోనే ఉన్నాడు. ఆయన గర్జన లోకాలను కంపింపజేస్తుంది. దేవతలు భయపడి మహాదేవుని వద్దకు వెళ్ళి, ఓ శివ పరమేశ్వర, ఆ నరసింహుణ్ణి శాంతింపజేయండి స్వామి అని ప్రార్థించారు. ఆ తరువాత పరమేశ్వరుడు ఏం చేశాడు అనేది మరొక వీడియోలో చెప్తాను. ఆ చరిత్ర.